Hi friends, welcome to Ramya Vestige channel అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మా ఊరికి నేను తీసుకెళ్తున్న వెస్టీజ్ ఐటమ్స్ చూపిద్దామనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా అమ్మ ఐడిలో తీసుకున్నాను, అమ్మ కూడా ఐడి ఉంది. ఇంకా అమ్మకు వచ్చేసి నేను దాదాపు 1-2 మంత్స్కి సరిపడా ఐటమ్స్ తీసుకెళ్తున్నాను. అమ్మకే కాదు, కొంతమందికి కూడా నేను ఇంటి దగ్గర వాళ్ళకి కూడా తీసుకెళ్తున్నాను. ఇవి అమ్మడానికి తీసుకెళ్ళట్లేదు అండి, హెల్త్ పర్పస్గా అమ్మకు కూడా నేను అలవాటు చేశాను, సబ్బు పేస్ట్ అలవాటు చేశాను ఫ్రెండ్స్. అండ్ ఈసారి వచ్చేసి ఆయిల్ తీసుకెళ్తున్నాను. మొన్న వెళ్ళేటప్పుడు కూడా ఆయిల్ తీసుకెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు కూడా ఆయిల్, ఇంకా ఇంట్లోకి కావాల్సిన గ్రాసరీస్ తప్ప మిగతా అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్తున్నానండి. దాదాపు 1-2 మంత్స్కి సరిపోతుంది. అమ్మ వాళ్ళకి, అత్తమ్మ వాళ్ళకి, ఇంకా ఇంటి దగ్గర వాళ్ళకి. ఇదే కాదు, ఇంకొక డబ్బా ఉంది. ఫస్ట్ అయితే కొన్ని చూపిస్తాను మీకు. ఈ డబ్బాలో వచ్చేసి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కొక్కటి షేర్ చేయాలంటే కొంచెం కష్టం, అందుకే డబ్బా మొత్తం లేవట్టి చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసి సబ్బులు, సర్పులు, పేస్ట్లు, తర్వాత జటా టీ పౌడరు, అలాగే ఇంకా షాంపూ, ఫేర్నెస్ క్రీము, చాలా ఐటమ్స్ ఉన్నాయి. చూడండి మీరు, ఇంట్లోకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి. నేనైతే ఇంట్లోకి ఎలా వాడతానో సేమ్ అన్ని ఐటమ్స్ కూడా అలానే తీసుకొచ్చాను. ఇవే కాదు, ఇంకొక డబ్బా కూడా సేమ్ ఇట్లాంటిది ఒకటి వస్తుంది అండి. ఇంకా ఇంటి దగ్గర వాళ్ళు కూడా కొంతమంది తెమ్మన్నారు, నేను అమ్మకే కావచ్చు అనేసి అమ్మకు తీసుకొచ్చాను. వాళ్ళు కూడా మొన్న ఇచ్చానన్నట్టు బాగున్నాయి అన్నారు. హెల్త్ పర్పస్గా వాడుతున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు బిజినెస్ చేయడానికి కాదు. ఇందులో మనం బిజినెస్ చేసుకోవచ్చు, ఫస్ట్ ఆరోగ్యం కాపాడుకోవాలి కాబట్టి ఆరోగ్యం పరంగా కూడా ఆలోచించి ఫస్ట్ నేను ఇది ట్రై చేశాను, నాకు నచ్చి ఇందులో బిజినెస్కి దిగాను అండి. మీరు బిజినెస్ చేయకపోయినా సరే ఆరోగ్యానికి కూడా వాడుకోవచ్చు. బయట వాటికంటే ఎక్కువ కాస్ట్ అవుతాయేమో అనేసి అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఊర్లో ఉన్న వాళ్ళే వాడుతున్నారంటే మనం సిటీలో ఉన్న వాళ్ళమైనా ఎక్కడున్న వాళ్ళమైనా వాడొచ్చు అండి. మీరు కొంచెం 60 PV 100 PV అట్లా తీసుకున్నారు అనుకోండి, మీకు ఫ్రీ గిఫ్ట్ వస్తుంది, తర్వాత మీకు మా క్యాష్ బ్యాక్ వస్తుంది. అలాగే 4 మంత్స్ కంటిన్యూగా తీసుకుంటే 5th month products కూడా ఫ్రీగా వస్తాయండి. ఇట్లాంటి బెనిఫిట్స్ మీకు ఎక్కడా కనిపించవు, ఎక్కడా చూడవు. మళ్ళీ అందులో హై క్వాలిటీ ప్రొడక్ట్స్, ప్యూర్ మంచి ప్రొడక్ట్స్ అండి. హై క్వాలిటీ ప్రొడక్ట్స్ అని చెప్తే బాగుంటుంది. ఆర్గానిక్ అంటే కొంచెం వేరేగా ఉంటుంది కదా, అందుకోసం. అండ్ ఇవి వచ్చేసి సప్లిమెంట్స్, ఇందులో ప్యాక్ చేసి పెట్టారు మా వారు. ఇందులో కరెక్ట్ పట్టట్లేదు అనేసి ఇందులో ఒక డబ్బా దొరికితే ఇందులో ప్యాక్ చేశారు. అండ్ వీటితో పాటు రైస్ బ్రాన్ ఆయిల్, ఇది మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. ఇంకొక 2 క్యాన్స్ తీసుకొస్తున్నారు మా వారు, ఇంకొక డబ్బా 2 క్యాన్స్. ఇవి మొన్న గట్కేసర్లో స్టోర్లో తీసుకొచ్చినవి ఫ్రెండ్స్, అక్కడ ఇవే దొరికాయి. ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా కావాలి మాకు. టోటల్ ఇవి 100 PV products కంటే కొంచెం ఎక్కువ, 130 PV అండి. ఆయిల్ క్యాన్స్ కూడా తీసుకెళ్తున్నాను, అమ్మ వాళ్ళకొకటి ఇంకొకటి.
ఊరికి వెళ్ళేటప్పుడు కూడా ఇవన్నీ ఎందుకు తీసుకెళ్తున్నానంటే అక్కడ కూడా దొరుకుతాయి, కాకపోతే ఇంకా అమ్మకి మేమే రెగ్యులర్గా తీసుకుంటున్నాము కాబట్టి నేను ఇలా తీసుకెళ్తున్నాను. ఇంటి దగ్గర వాళ్ళు కూడా అక్కడ తీసుకుంటారు వాళ్ళ ఐడిలో. ఇక్కడ కూడా కొన్ని ఐటమ్స్ తీసుకురమ్మన్నారు, అక్కడ దొరకనివి. అంటే అన్నీ దొరుకుతాయి, కాకపోతే అప్పుడప్పుడు స్టాక్ అయిపోతుంది కదా, అట్లా కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను అన్నట్టు. ఇది ఎందుకు షేర్ చేస్తున్నానంటే చాలామంది ఫస్ట్ మీరు వాడుతున్నారు కదా, మీ ఫ్యామిలీకి వాడిపించండి, మీ ఫ్యామిలీకి వాడిన తర్వాత వేరే వాళ్ళకి సజెస్ట్ చేయండి అనేసి చెప్తున్నారు. అందుకే ఈ వీడియో షూట్ చేశాను ఫ్రెండ్స్. నేను వాడుతున్నాను, నా ఫ్యామిలీ వాడుతుంది, అండ్ నా ఫ్రెండ్స్కి కూడా చాలామందికి చెప్పాను, నచ్చిన వాళ్ళు వాడుతున్నారండి. ఆరోగ్యం కోసం వాడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, బిజినెస్ పరంగా కాకుండా కూడా ఆరోగ్యం కోసం వాడుతున్నారు. నా ఫ్రెండ్సే కాదు, మా రిలేషన్స్ కానివ్వండి, మా ఆయన ఫ్రెండ్స్ కానివ్వండి, చాలామంది ఆరోగ్యం కోసం కూడా యూజ్ చేస్తున్నారు. అందుకే మీరు కూడా బిజినెస్ చేయకపోయినా ఆరోగ్యం కావాలి అనుకున్నా, మీకు ఆరోగ్యంతో పాటు ఆదాయం కావాలనుకున్నా కంపల్సరీ నాకు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. కంపల్సరీ దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోండి. మీకు బయట వాటికంటే ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుందండి. ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, ఎక్కువ రేట్లు ఉన్నాయి అనేసి మీకు అనిపిస్తుంది, కానీ దీని లోపలికి వెళ్ళి చూస్తేనే అసలు ఇవి ఎంత తక్కువ పడతాయి అనేది మీకే అర్థమవుతుంది. మీకు బయట మీరు మంత్లీ సామాన్ ఎంత తెచ్చుకుంటారో దానికంటే 500 అయితే ఖచ్చితంగా తగ్గుతుందండి. ఇది గ్యారంటీ నేను ఇస్తాను, ఎందుకంటే మేము 4 మంత్స్ నుంచి కంటిన్యూగా తీసుకుంటున్నాను. 5th month products కూడా నాకు ఫ్రీ వస్తాయి. అవి ఏంటి వస్తాయో మీకు చూపిస్తాను కంపల్సరీ. ఇవి తీసుకెళ్తున్నాను. మొత్తం టోటల్గా 5 ఆయిల్ క్యాన్లు తీసుకెళ్తున్నాను. ఎందుకంటే మీరు బయట వాడే ఆయిల్ చాలా డర్టీ, అంటే నేను కూడా వాడాను, ఎన్ని రోజులు వాడలేదు అనట్లేదు, కానీ చాలా చాలా గలీజ్ ఆయిల్. ఎందుకంటే చూస్తున్నాం కదా, బొక్కల నుంచి తీసింది, పంది మాంసం నుంచి, కొవ్వు నుంచి, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కల్తీ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇవి మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ కూడా ఐస్ పీసులు వేసి చూసారనుకోండి, రైస్ బ్రౌన్ ఆయిల్ ఇంకా వేరే ఆయిల్ వేసి చూస్తే మీకు ఈజీగా తెలిసిపోతుందండి ఏ ఆయిల్ మంచిది అనేది. నేను ఆయిల్ గురించి డెమో చేసినప్పుడు మీకు చూపిస్తాను ఐస్ పీసులు వేసి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ మీరు బయట వాడే 4-5 లీటర్ల ఆయిల్తో సమానం అండి ఈ 2 లీటర్ల క్యాన్ ఒకటి. ఎందుకంటే ఇది వడ్ల పొట్టు తౌడు నుంచి తీస్తారు కాబట్టి చాలా చాలా బాగుంటుంది, తిక్కగా ఉంటుంది. బయటదేమో అనుకోండి మీకు ఒక్కసారి ఒక 5-6 సార్లు డీప్ ఫ్రై చేయగానే నల్లగా అయిపోతుంది. ఇది 10 సార్లు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినా కూడా ఇలానే ఉంటుంది. ఇది షూర్గా నేను చెప్పగలను, ఎందుకంటే నేను ఆల్రెడీ డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా యూస్ చేస్తున్నాను, ఇదే కంటిన్యూగా ట్రై చేస్తున్నాను. మా వారికి మంచి రిజల్ట్ కూడా వచ్చింది, ఆ త్వరలోనే షేర్ చేస్తాను. మా వారికే కాదు, ఇది వాడిన ప్రతి ఒక్కరికి మంచి రిజల్ట్ వస్తుంది. ఇందులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, దాదాపు ఒక 14-15 రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఎవ్రీథింగ్ మనకు ఈ డబ్బా పైన కూడా మెన్షన్ చేసి ఉంటుందండి. ఇది 2 లీటర్స్ can, కాకపోతే కరెక్ట్గా మనకు 1 మంత్ వస్తుంది. నేను నలుగురు ఉన్నాం కాబట్టి మాకు 1 మంత్ వస్తుంది. అమ్మకైతే దాదాపు ఒక్కతే కాబట్టి 2 మంత్స్ దాకా ఈజీగా వస్తుంది అండి. ఇంకా 2-3 కూరలు వండుకున్నా సరే, ఓకేనా ఫ్రెండ్స్.
ఇవి చూపించడానికి చిన్న వీడియో షూట్ చేశాను. ఎందుకు షూట్ చేశాను అనేది కూడా చెప్పాను కదా. చాలామంది ఫస్ట్ మీ ఇంట్లోకి వాడుకోండి, తర్వాత వేరే వాళ్ళకి చెప్పండి సజెషన్ అనేసి చెప్తున్నారు. మా ఇంట్లో వాళ్ళకి కూడా మేము ఇవే అలవాటు చేశాము. ఎందుకంటే ఇవి హై క్వాలిటీ ప్రొడక్ట్స్. నేను ఇదివరకు హెర్బల్ లైఫ్ చేసినప్పుడు ఏది కూడా మా ఇంట్లో వాళ్ళకి ఇవ్వలేదు, ఓన్లీ ఆఫ్రెష్ తప్ప. దాంతో పోల్చుకుంటే ఇది నాకు చాలా చాలా బాగా నచ్చి మాకు ఆరోగ్యం వచ్చింది. ఫస్ట్ ఇందులో ఆరోగ్యం వచ్చి తర్వాత ఆదాయం కోసం కూడా నేను బిజినెస్ పరంగా కూడా ఇందులోకి దిగాను అండి. నాతో పాటు మా వారు కూడా, మా పిల్లలు కూడా చేస్తున్నారు బిజినెస్ ఇందులో. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ ఆరోగ్యం తీసుకోండి, ఆరోగ్యంతో పాటు ఆదాయం కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చకుంటే స్కిప్ చేయండి, నచ్చితే వీడియో చివరి వరకు చూసి ఒక్క లైక్ చేయండి. మీ లైక్ చాలా విలువైంది మాకు, అందుకోసం ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends, take care, keep smiling, bye.